నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం స్థానికంగా కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. నిన్నటితో నామినేషన్స్ ప్రక్రియ కూడా పూర్తయింది. సో ఈరోజు అయితే స్క్రూటినీ కూడా జరిగింది. సో దీనికి సంబంధించి స్థానికంగా ఎయిత్ వార్డు నుంచి అస్కని శ్రీనివాసులు గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతుతో బరిలో ఉంటున్నారని చెప్పేసి ప్రజల నుంచి వారి పేరైతే వినబడతా ఉంది. మరి వాస్తవంగా బరిలో ఉండబోతా ఉన్నారా? గతంలో తెలంగాణ ఉద్యమం నుంచి నేటి వరకు ఒకే పార్టీలో అయితే వారు కొనసాగుతూ ఉన్నారు. ఈ రోజుల్లో కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను మారుస్తుంటే వారు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వెళ్తా ఉన్న ఈ రోజుల్లో కూడా ఒకే పార్టీని నమ్ముకొని, ఒకే పార్టీ సిద్ధాంతాలను, ఒకే నాయకుని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్న ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటారు. సో వారి మాటల్లోనే మరి కౌన్సిలర్ బరిలో ఎందుకు ఉంటున్నారు, రేపు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఎట్లా ఉన్నారు?
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను సార్.
సో మొదటిగా మాట్లాడుకుంటే మీ యొక్క పొలిటికల్ కెరీర్ ఎప్పుడు స్టార్ట్ చేసారు?
సార్ నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే పొలిటికల్లకు ఇదైనా. అప్పటి నుంచి అంటే నేను ఒక బిల్డరు, తాపీ మేస్త్రి, బిల్డర్గా పనిచేశాను. నేను ఎన్నో విధాలుగా పబ్లిక్కు ఎక్కడ అంటే మా వార్డులో ఏ పనున్నా, ఏ కథ ఉన్నా, చిన్న పంచాయతీ ఉన్నా, పోలీస్ స్టేషన్ పోవాలన్నా నేనే పోయి అందరినీ ఇది చేసుకొని వచ్చిన. మరి అందుట్లో పోను ఈ గేరికి బాగుండాలి అని చెప్పి దాదాపు నేను వార్డు నెంబర్గా ఉన్న టైంలో దాదాపు ఒక ఎనిమిది వందల ట్రాక్టర్ల మట్టి కొట్టించిన, తర్వాత పైప్ లైన్లు చేయించిన, ఇక్కడ మోరి ఒకటి, మన ఇంకో అక్కడ మోరి అంటే పెద్ద మోరీలు ఇట్లా ఒక నాలుగు మోరీలు చేయించినాను. మరి అదేవిధంగా నేను ఒక పది పదిహేను సంవత్సరాల పోటీ నేను ఏ పార్టీ మనం బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా కానీ ఏ అధికారం కొరకు కానీ దా అధికార దాహం కొరకు కానీ నేను ఏ దాంట్లకు పో ఇది చేయలేదు.
ఎందుకు సార్ మీకు ఆహ్వానాలు ఏమి అందలేవా?
ఆహ్వానాలు అందినాయి, అంత అయినాయి. అంటే కొంతమంది పిల్లలకు ఒకసారి అధికారం ఇద్దామన్న ఆలోచనతోన కొంతమంది ఇది చేసుకున్నారు. ఇంకా ఏరే వాళ్ళకు కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి టికెట్ ఇచ్చినారు. నాకు నేను సందర్భం లేకపోతే నేను బెంగళూరు వెళ్తే నేను వచ్చే వరకే ఇచ్చారు. ఆయన కూడా కష్టపడి చేసినాం. ఒక ఇరవై మూడు ఓట్లతోనే ఓడిపోయాడు ఆయన. మాకు అది దృష్టిలో పెట్టుకొని కొంతమంది మాకు వర్క్ కూడా చేయలేదు మా ఎయిత్ వాళ్ళ. అయినా బాగా కష్టపడ్డాం, కొన్ని సీసీ రోడ్లు తీసుకొచ్చినాం, అన్నీ చేసినాం. ఇంకోటి మా కేసీఆర్ కిట్టు కథ మన మొత్తం కేసీఆర్ చేసిన వర్కులలో కొన్ని మాకు ఏంది రైతు బంధు, రైతు బీమా ఈ వల్ల అందరికి ఇట్లా వెళ్ళి వాళ్ళకు కూడా ఇప్పించినాం. వాళ్ళే ఈరోజు ఏమంటారంటే ఏరే గేరి వాళ్ళు అంతా ఏరే గేరి వాళ్ళకి ఇచ్చిండ్రు ఇంత ఇంతకుముందు. ఇప్పుడు ఏముంది, ఏరే గారి గేరి వాళ్ళు వద్దు మాకు అన్న, నీవు ఉండేటట్టు ఉంటే ఉండు, లేకపోతే ఓటే క్యాన్సిల్ చేస్తాం, ఓటే వేయద్దు మనం అది ఇది అని చెప్పి పెట్టి చెప్తే స్థానికులకు స్థానికులకు ఇస్తేనే ఉండాలి అన్నది ఒకటి ఇది నిబంధన.
అంటే స్థానికులకు ఆలోచన అయితే వచ్చింది.
అయితే అందరుండి ఇట్లా వచ్చి ఇంటికి వచ్చి అడిగితే నేను ముందుకు రావాల్సి వచ్చింది.
సో ప్రజల ఒత్తిడి మేరకే నిలబడతా ఉన్నారు.
ఒత్తిడి మేరకు నిలబడుతున్నాను నేను. ప్రజలు నీ అమ్మటి మేము ఉంటాం అన్న, మనకు గేరి మంచిగా కావాలి, పార్టీతోనే కాదు, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, నీ నీవు మన గేరోడవు కాబట్టి నీవు ఉంటేనే మనకు
సో స్థానికులకు అయితేనే వాళ్ళకు కూడా స్థానిక సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంటుంది.
అవగాహన ఉంటుంది. ఇంతకు ముందుకు గెలిచిన వాళ్ళు ఏం చేసినారంటే, కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిన వాళ్ళు నాగన్న కానీ మిగతా కొంతమంది కానీ ఏం చేసినారంటే, గెలిచి ఏ గేరెలో వాళ్ళు పదో వాడళ్ళు ఎనిమిదో వాళ్ళకి గెలిచి ఆడ వాళ్ళ ఇంటికాడ పోయి కూకుంటే ఎవరు చెప్తారు. ఇంకా ఏరే వాళ్ళు నరేందర్ అని ఇట్లా కొంతమంది పోయి వాళ్ళంతా దూరం ఉంటారు.
అవును,
నేనే గో గేరి నడి నడి సెంటర్లో ఉంటా, నా చుట్టుముట్టు ఎటువాడు
అదే ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇటు వచ్చేస్తారు, అందరికి అందుబాటులో.
వచ్చేస్తా. దానివల్ల ప్రజలు నన్ను అభిమానిస్తున్నారు. దాని కొరకే నేను ఈసారి టికెట్ నాకు బీఆర్ఎస్ పార్టీ గుర్తించుకొని నాకు టికెట్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను.
సో పార్టీ కష్ట నష్టాల్లో ఏదున్నా కూడా మీరు బీఆర్ఎస్ పార్టీతో ఎన్ని సంవత్సరాల నుంచి కలిసి నడుస్తూ ఉన్నారు.
నేను కలిసి నడుస్తున్నా.
ఎందుకన్నా పార్టీ పట్ల ఇంత మక్కువ అంటే ఏం చెప్తారు?
మక్కువ అంటే నేను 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 గౌరవంగా చెప్పుకునేది ఏంటి అంటే గిన ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డ ఉద్యమం చేసిన నేను రాజీ వార్డు నెంబర్ ఉంటే రాజీనామా చేసి ఉద్యమంలో పాల్గొన్న కేసీఆర్ గారు వచ్చి నాకు డైరెక్ట్ కొత్త గూడలనే కండువా కప్పిండు.
రాజీనామా చేసి దాంట్లో జాయిన్ అయ్యారు. అంటే అప్పుడు ఏ పార్టీ నుంచి గెలిచారు?
దానిలో జాయిన్ అయినా నేను కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచింది అంతకుముందు.
సో పార్టీ ఉద్యమానికి సహకరిస్తలేదని చెప్పేసి
నేను రాజీనామా చేసి ఇది చేస్తే ఆరు వందల ముప్పై మందితోన జాయిన్ అయినా నేను ఉద్యమం పార్టీ పెద్ద ఎత్తున.
పెద్ద ఎత్తున.
కేసీఆర్ సారే ఇక్కడికి వచ్చిండు, కేసీఆర్ గారితోనే కండువా వేయించుకున్నాను నేను,
సో ఆయన ఇక్కడ ఈ ప్రదేశానికి వచ్చేసి మీకు కండువా కప్పి పెద్ద ఎత్తున
కండువా కప్పిండు. ఆ నుంచి ఉద్యమంలో మస్తు పాల్గొన్నాం, మస్తు చేసినాం. టైర్లు అంటించినాం రోడ్ల మీద. నా ట్రాక్టర్ ఉండే, రాయి ఎత్తుకొచ్చి రాయి మొత్తం పోసేసినాం అంటాం, అది చేసి చేసినాం,
ఇప్పుడున్న అధికార పార్టీకి ఎదురుపోయి నిలబడ్డారు.
ఎదురుపోయి చేసినాం. పార్టీకి పార్టీకి ఎదుర్కొన్నాం.
సో ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదుర్కొని ఉంటారు.
మహేష్ సార్ ఉండే, మహేష్ సార్ ఉంటే లాస్ట్కు తీసుకుపోయి ఈ జీడీ నారాయణ స్కూల్లో అరెస్ట్ చేసి అందులో వేసిర్రు మమ్మల్ని.
అవు
మళ్ళీ ఒకసారి అంటే కొట్టిండ్రు కూడా నన్ను, కొట్టిండ్రు కూడా, దెబ్బలు కూడా తిన్నాం.
అవు దెబ్బలు కూడా తిన్నారు.
అయినా సరే దేనికి వెనక ముందు ఆడలే మేము. పార్టీ పార్టీ, ఉదయం ఉద్యమే, మన తెలంగాణ మనకు కావాలి.
ఎందుకు ఉద్యమంలో అంత ఖచ్చితంగా అధికార పార్టీకి ఎదురొడ్డి నిలబడ్డారంటే ఎట్లా?
అధికార పార్టీ అంటే మనకు నీళ్ళు లేవు నిధులు లేవు అని ఒక చిన్న కాన్సెప్ట్ మీద, మరి అదేవిధంగా మన పిల్లలకు జాబులు రావాలన్న కాన్సెప్ట్ మీద, మా పిల్లలు చదువుకున్నారు, మా పిల్లలకు వస్తాయి, మా పిల్లలు రాకపోయినా ఇంకో పిల్లలకు వస్తాయి ఈ ఊరు రా అని చెప్పే కాన్సెప్ట్ మీద నేను ఆ ఉద్యమంలో పాల్గొనవలసి వచ్చింది.
సో ఏమన్నా కేసులు అయినాయా?
కేసులు కావాలి నా పైన, నా పైన కేసులు కావాలి అంటే నాకు పోలీసులు జర మంచిగా ఉంటే నేను పోలీస్ స్టేషన్లో ఒకటి జైలు రూమ్ కట్టినా, ఒకటి అంటే టాయిలెట్ రూమ్లు, ముందర స్విమ్మింగ్ పూల్ లాగా అది ఒకటి చేసిన పోలీస్ స్టేషన్లో. కాబట్టి ఆ పోలీసు వాళ్ళు కూడా నా మీద గౌరవంతోన నన్ను తీసుకుపోయి మామూలుగా ఈయన చేసి అరెస్ట్ చేసి పెట్టి చేసారు.
ఎఫ్ఐఆర్ ఏం చేయకుండా నామకే వస్తే
అప్పుడు మహేష్ సార్ ఉండే. మహేష్ సార్ ఎట్లా అంటే ఇంత మంచిగా అంటే అంత మంచిగా. గురునాయుడు ఉండే, గురునాయుడు కూడా చాలా మంచిగా చేసిండు నాకు. మనం ఈ మహేష్ సార్ అయితేనేమో అసహ్యంగా నేను పట్టుకుంటే ఐదు నిమిషాల్లోనే బయటికి ఇది చేసేవాడు.
అంటే పోలీసుల సహకారం వల్ల కేసులు కాలేవు, లేదంటే కేసులు అయ్యేటివి.
కేసులు కేసులు అయ్యేటివే.
So whatever it maybe, మీరు ఉద్యమకాలంలో మీలాంటి నిఖార్సైన ఉద్యమకారుల వల్ల తెలంగాణ అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అవతరించింది రెండు వేల పద్నాలుగులో.
అవును సార్,
తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును సార్.
ఈ పదేళ్లలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేసింది కొత్త కోటలో కావచ్చు, మన వార్డులో?
కొత్తకోటలో ఈ ఒకటి చేపల మార్కెట్, మటన్ మార్కెట్ అని ఒకటి చేసినాం. అది రెండున్నర కోట్లు పెట్టి ఇప్పుడు నిరుపయోగం లేకుండా పడిపోయింది, అది పెండింగ్లో ఉంది.
పెండింగ్లో ఉన్నట్టుంది.
తర్వాత ఈ రోడ్డు రోడ్లు, తర్వాత మోరీలు, ఇంకా కొన్ని కొన్ని చేసినప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే ఆ బిల్డింగు పడగొట్టిండ్రు. అంటే మళ్ళీ బిల్డింగ్ కట్టాలని, ఆ బిల్డింగ్ కట్టనికే కూడా నాకే చెప్పారు, అంటే కాంట్రాక్ట్ నాకే చెప్పారు.
అదే.
ఆ బిల్డింగ్ కడదామని మేము చేస్తే దానికి అడ్డుకట్ట వేసేసారు. ఇంకా తర్వాత ఏంటంటే ఈ సీసీ రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తుంటే కూడా అంటే వీళ్ళు అడ్డం పడి దీన్ని కూడా ఆపేసారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, మన నిధులే, అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన నిధులే అట్లే మున్సిపాల్లో ఉంటే ఆ నిధులకు మేము ఎటువంటి దానికి ప్రొసీడింగ్ లేకుండా ఏం లేకుండా సీసీ రోడ్లు కొన్ని కొన్ని అక్కడక్కడ వాళ్ళు ఇది చేస్తారు చేస్తారు.
మిగిలిపోయిన నిధులతోటి
మళ్ళీ ఏం చెప్పుకుంటారు వాళ్ళు, నేనే మేమే తెచ్చినాం, మేమే చేసుకుంటున్నాం, మావి అని చెప్తుండ్రు. కానీ మీరు తెచ్చింది ఏడ ఉంది, పెట్టింది ఏడ ఉంది? ఇరవై ఐదు నెలలు అవుతుంది ఇప్పటి వరకు ఒక్క ఆడపిల్లకు, ఒక ఇత్తంతురాలకు ఒక పింఛన్ ఇచ్చింది లేదు. లేదు అగర్ ఒక పెద్ద మనిషికి, ఒక ముసలాయనకు ఎవరికైనా పింఛన్ ఇచ్చింది లేదు ఇప్పటి వరకు. ఇట్లా చేసుకుంటూ వచ్చారు. రెండు రెండు వేల పింఛను నాలుగు వేలు ఇస్తామన్నారు, చేయలేదు. నాలుగు వేల పింఛను వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
ఆరు
రైతుకు పదిహేను పది పదివేల నుంచి పదిహేను వేలు బీమా ఇస్తామన్నారు, బంధు రైతు బంధు ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
అవును.
మరి అదేవిధంగా ఆడపిల్లలకు స్కూటీ స్కూటీ ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
కళ్యాణ లక్ష్మి.
ఆడపిల్లలకు ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు నెలసరి, ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మాట తప్పారు.
అవును.
ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై కాదు ఫోర్ ట్వంటీ కేసులు పెట్టినా మీ నష్టం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో ఫైనల్గా ఏదైతే పదేళ్ళు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు కొత్తగా ఏం కనిపిస్తలేదు.
కొత్త అభివృద్ధి అస్సలు లేదు, కొత్త అభివృద్ధి వైపే లేదు, వాళ్ళు చూడడమే లేదు అస్సలు. ఏమున్నా ఉన్నాయి తిని ఉన్నాయి పోవాలన్న ఆలోచ ఆలోచనతోనే ఇరవై ఐదు నెలల పోటీ ఏ ఒక్క పని చేయలేని వాడు ఇంకా ఇరవై ఐదు నెలలే ఉంటుంది నీకు మాట. ఆ ఇరవై ఐదు నెలల్లో కూడా ఆరు నెలలు నీకు చెక్ పవర్ ఉండదు.
అవు.
అలాంటప్పుడు నీవు ఈ రెండు సంవత్సరాల్లో ఏం చేస్తావు, ఎలా చేస్తావు?
చేయాలి కదా, అయిపోయింది,
సగం టైం ఆల్రెడీ అయిపోయింది. సో ఏదైతే వీటన్నిటికి సంబంధించి మున్సిపల్ నోటిఫికేషన్ అయితే వచ్చింది, అది సమీపంలో ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు ఓటింగ్ కూడా ఉండబోతుంది.
ఓటింగ్ ఉంటుంది.
సో మరి ఇప్పుడు ప్రచారంలో ప్రజలు మీకు మీ దృష్టికి ఏ ఏ సమస్యలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మీరు ఏ ఏ సమస్యలు మీ వార్డులో అబ్జర్వ్ చేశారు?
మా వాళ్ళు మా ప్రజలు ఒక్కటే ఒకటి, అన్నా సీనన్న మాకు రోడ్డు లేదు. ఇంతవరకు మేము పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇల్లు కట్టుకున్నాం. ఇప్పటి వరకు మాకు ఇది లేదు, రోడ్డు లేదు, నీళ్ళ నల్లాలు లేవు, గవర్నమెంట్ నల్లాలు లేవు మాకు. తర్వాత ఇంకేంది అంటే గిన మన నీళ్ళు రావడం సరిగ్గా లేదు. ఆ తర్వాత ఈ ఎయిత్ వాళ్ళ దాదాపు ninety eight percent ninety eight percent సీసీలు మోరీలు ఎటువంటివి లేవు. ఇంతకుముందు కూడా కొలతలు చేసినాం, అంత చేసినాం. మన ఈ ప్రజెంట్గా అంటే నోటిఫికేషన్ పడుతుంది, ఒక ఒక వారానికి పడుతుంది అనంగా అదర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి కొలతలు తీసుకుపోతుండ్రు గేర్న.
అదే
అంటే ఈ ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ ఒకసారి ఇది చేసుకోవడానికి కొలతలు చేసుకుంటున్నాం, అయిపోయా రేపు వచ్చే మాపు వచ్చే నాయనా పులి వచ్చే అన్న విధంగా అసలు ప్రజలు నమ్మిస్తున్నారు.
మళ్ళొకసారి.
కానీ ప్రజలు ఈరోజు తిక్కుర్లు గారు బేడికి పోదలేరు. ఈ ప్రజలు నికాసుగా నీట్గా ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా అయ్యా నువ్వు ఎన్నిసార్లు చెప్తావు అనే కాడికి జర అనడం కూడా జరిగింది వాళ్ళని.
సో ఓటింగ్ ఫిబ్రవరి పదకొండో తారీఖు జరగబోతా ఉంది కాబట్టి సో మన వార్డు ఓటర్స్కి ఫైనల్గా మన ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఒక్కటే, నేను ఇన్ అవుతా గ్యారెంటీగా, నేను ఇన్ అవుతా అని చెప్పి గుండె ధైర్యంగా చెప్తున్నా. నేను నేను అయితే మాత్రం ఉద్యమానికి శ్రీకారం చుడతా. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది కదా అని కొంతమందిని బెదిరిస్తున్నారు కొంతమంది. అయితే ఉద్యమానికే శ్రీకారం చుడతా. నేను ఎక్కడ మన మున్సిపల్ అక్కడ చేసుకొని ఇంతకుముందు తెలంగాణ కట్టకు నేనే కట్టినా, నేనే నీరు పోసిన, దసరా పండుగ రోజే స్టార్ట్ చేసిన విజయం సాధించాలని. అలాంటి పనులు చేసిన మా గేరు కొరకు ఈసారి మాత్రం నేను గెలిస్తే మాత్రం ఉద్యమంలో పాల్గొని మా గేరు నీటు నిటారుగా రోడ్లు మోరీలు అన్నీ చేసి మా వాళ్లకు కానుకగా ఇవ్వాలనేది, మా గేరుకి ఎయితువాడు కానుకగా ఇవ్వాలనేది నా ఆకాంక్ష.
ఓకే. సో ఇది ఏదైతే శ్రీని గారి మాటల్లో ఏదైతే ఎయిత్ వార్డ్ నుంచి సో వారైతే హండ్రెడ్ పర్సెంట్ బరిలో ఉండబోతా ఉన్నారు. ఏదైతే గత పదేళ్లలో చేసిన అభివృద్ధి తప్ప ఈ రెండేళ్లలో కొత్తగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవని చెప్పేసి, ముఖ్యంగా ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో మళ్ళొకసారి మభ్యపెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. గతంలో కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా వారు కాంగ్రెస్ పార్టీ నుంచి వార్డు మెంబర్గా ఉన్నా కూడా నాకు ఈ పదవి అవసరం లేదు, ప్రజలే నాకు ముఖ్యం అని చెప్పేసి ఆయనకున్న పదవిని కూడా పక్కకు పెట్టేసి ఉద్యమంలో అనేక అంటే అనేక కార్యక్రమాలు, సో రైలు రోకోలు కావచ్చు, సో రాస్తా రోకోలు కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసి కూడా తెలంగాణ రావడంలో వారి యొక్క క్రియాశీలక పాత్ర కొత్త కోటలో ఉందని చెప్పేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. దాని పరిణామక్రమంలో సో తెలంగాణ వచ్చినాక కూడా సాధ్యమైనంత వరకు కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, సో రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలా అన్ని కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఎక్కడన్నా చిన్న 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 కార్యక్రమాలు ఉంటే కూడా రేపు ఎయిత్ వార్డు నుంచి ప్రతి ఒక్క ఓటర్ ఆయనను ఆశీర్వదించి గెలిస్తే వందకు వంద శాతం ఏదైతే ఈ రెండేళ్ల ముందు ఆగిపోయిన అభివృద్ధి ఉందో మళ్ళీ జరగాలన్నా, ఈ అభివృద్ధి ఇంకా కొనసాగాలన్నా సో మరొకసారి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా బలపరిచిన శ్రేణి గారు గెలవాల్సిన అవసరం ఉందని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎయిత్ వార్డు నుంచి ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాలి, సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, సో రాజకీయాల మీద బ్రతకడానికి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో సేవ చేయడానికి ఎవరు వస్తూ ఉన్నారు, ఎవరికి ఉద్యమ ప్రస్థానం ఉంది, ఎవరికి ప్రజలతో మమేకమయ్యే అవకాశాలు ఉన్నాయి, స్థానిక ఎవరు ఎవరు, స్థానికేతరులు ఎవరు, వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తికి మనం కౌన్సిలర్ అనే సీట్ని ఇచ్చినప్పుడే మన వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ కొంచెం ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ ఒక ఐదారు సంవత్సరాలు అనేది వార్డు వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎయిత్ వార్డుకు సంబంధించిన ప్రతి ఒక్క ఓటరు సరైన వ్యక్తిని కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టి వార్డు అభివృద్ధి విషయంలో తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you very much అన్న.
అవును.
అక్షయ్.